जो ये है, इसका ये कंपनी है अलवा टूरिज्म और उमरा कंपनी है। ये कंपनी तरफ से, ये बेंगलुरु वाले हैं, उनके तरफ से हमारे मौलाना साहब को इधर एजेंसी लेके हैं। ये बहुत बड़ी खुशी की बात है। थोड़े वर्ड्स हमें मुसलमान की बात में बात करना तो सबको सुनना करने का एक इरादा है, तो तेलुगु में बात करेंगे। हदीस आया है, कुरान आया है, हर लिए सबके लिए। ఎప్పుడైతే ఖురాన్ మన ప్రపంచంలోకి వచ్చిందో, ఆ ఖురాన్ ప్రతి ఒక్కరూ చదివి దాని యొక్క విషయం తెలుసుకునే పద్ధతిలో ఖురాన్ తీయడం జరిగింది. బట్ కాకపోతే అంటే ఆ ఖురాన్ని మన వాళ్ళు అటవులో పెట్టి పూజించడానికే తీసుకుంటున్నారు, కానీ ఆ ఖురాన్ని మనం తీసుకొని చదివితే దాని యొక్క సామర్థ్యాన్ని గురించి చెప్పడం అనేది చాలా తక్కువ ఉంది. కాబట్టి దాంట్లో భాగంగానే మనము ఈరోజు ఎవరైతే డబ్బు కలిగినటువంటి వ్యక్తులైతేనేమి, లేదా దానిపైన భక్తి కలిగిన, ఇస్లాం అనే దానిపైన భక్తి కలిగిన వాళ్ళు ఈ ఉమ్రా లేకపోతే హజ్ అనేటి రెండు ఉన్నాయి. ఉమ్రా అంటే మనము హజ్జుకు పోయే బక్రీద్ సమయం అయిన తర్వాత సమయంలో పోయేటట్టు దాన్ని హజ్ అంటారు. ఆఫ్టర్ that మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు పోయేదాన్ని ఉమ్రా అంటారు. ఈ ఉమ్రాలో హజ్జులో బిట్వీన్ ఏంటంటే, ఉమ్రా పోయిన వాళ్ళకి, ఈ హజ్జుకు పోయిన వాళ్ళకి ఫైనాన్షియల్గా వ్యత్యాసం ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఆ కార్యక్రమానికి పోయేదాని యొక్క సౌలభ్యము, దాని యొక్క ఫలితాలు కూడా, దాని యొక్క ఫలాలు కూడా డిఫరెన్స్గా ఉంటాయి. ఇప్పుడు సర్టన్ టైంలో మనం ఈ పని చేస్తే మనకి సౌలభ్యం దొరుకుతుంది అన్నప్పుడు మనం ఏదైతే మనం టయాలు పెట్టుకుంటామో ఆ టయానికి చేయలేని పక్షంలో అయితే ఏదైతే చేస్తామో దాని యొక్క ఫలాలు మనకు తక్కువ ఉంటాయి. మనం ఎప్పుడైతే మనం ఆ టయానికే ఈ టయానికే మనం పోవాలి, అప్పుడే మనం హజ్ చేయాలి అనే ఉద్దేశం ఎప్పుడైతే దాని యొక్క పుణ్య కార్యక్రమం that is different, అది వేరే. ఈ ఉమ్రా అనేది ఏమవుతుందంటే దానంత సవాబు ఈ ఉమ్రాలో రాదని నేను అనుకుంటున్నాను. అది మౌలి గారు వాళ్ళకే తెలిసిండాలి, నాకు తెలిసేంత వరకు. కాకపోతే ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకునే విషయం అంటే ఈ ఉమ్రా హజ్ అయితే చేయాలి, ఇది ఎవరు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎంతవరకు చేయొచ్చు, ఎవరైతే దీనికి అర్హులు అనేది దానికైతే తీసుకుంటే ఎవరైతే ధనిక వర్గం కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉండగలుగుతారో అటువంటి అయితే ఖచ్చితంగా హజ్ అనేది మాత్రము it is not possible to Umrah. Umrah అది మనం పోయి మనం చూసేటందుకు చేసేటందుకే ఇది పిలిగ్రిమేజ్ సెంటర్. హజ్ అనేది ఒక విధి విధానము, మన యొక్క ఖురాన్ ఉన్నటువంటి సంస్కృతి ప్రకారం మనము హజ్ చేయాలి.
ఇది ఎవరు చేయగలుగుతారు? ఆర్థికంగా బాగుండి అన్ని రకమైన సౌలభ్యం కలిగినటువంటి వ్యక్తులు మనము ఉమ్రా హజ్ చేస్తున్నారు. మళ్ళీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఉమ్రా చేసి దాంతోనే స్టాప్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది కాదు, Umrah is not correct. Umrah is the only, Umrah అనేది ఒకటి చూడడానికి మాత్రం పోతున్నాము. హజ్ చేసేంత సవాబు, హజ్ చేసేంత పుణ్య కార్యక్రమం ఉమ్రాలో అయితే దొరకదు. Is it correct లేదా? కాబట్టి ధనిక వర్గాలకైతే ఇది ముందు ప్రిపరేషన్ ఉంది. ఆఫ్టర్ that పోలేని పక్షంలో ఏదో చేసి ఇట్లా ఉమ్రా అనేది కార్యక్రమాన్ని ఏదో కొద్ది వరకు మన డబ్బులు సౌలభ్యం బట్టిగా మనం పోతున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ డబ్బు తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి సరైనటువంటి సౌకర్యం ఉండదు కాబట్టి తక్కువలో తక్కువ అనే ఉద్దేశంతో మేము ఈ కంపెనీని ఇక్కడ బెంగళూరు నుంచి ఇక్కడ అడాప్టెడ్ చేసుకోవడం జరిగింది. దానికి చైర్మన్గా మౌలానా సద్దాం హుస్సేన్ గారు దాన్ని బాధ్యత వహిస్తూ ఈరోజు ఇంతమందిని హజ్జుకు పంపించడం అంత కార్యక్రమాన్ని, ఉమ్రాను పంపించడం కార్యక్రమానికి ఆయనకు అధికమైన పుణ్యాలు కల్పించి అందరినీ ఆయన వెంట తీసుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. అదేవిధంగా వీళ్ళు హజ్ ఎవరైతే ఉమ్రాకు పోతున్నారో వాళ్ళకి ఈ విధంగా వాళ్ళ అడ్రస్ ఏదో ఉంటుంది, ఆ అడ్రస్ పైన ఒక బ్యాగ్ ఉంటుంది. ఇలా కదా, అడ్రస్ పైన బ్యాగ్ ఉంటుంది. ఆ బ్యాగ్లో మరి ఒక చిన్న బ్యాగ్ ఉంటుంది. ఆ బ్యాగ్ తర్వాత ఇంకొకటి చిన్న బ్యాగ్ కూడా ఉంటుంది. అంటే మనం అక్కడ తీసుకుపోయే వస్తువులకు మనం ఏమైనా పెట్టుకోవాలన్న బుక్స్ అంతా పెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఈ బ్యాగ్ను ఈ కంపెనీ ప్రజెంటేషన్ అంటే గిఫ్ట్గా ఈ ఎవరైతే ఇక్కడ పోగొట్టున్నారో వాళ్ళకు ఇస్తున్నారు. आइडेंटिफिकेशन, तुम्हें कहाँ से आते हैं, किधर आते हैं, क्या है, अच्छा बुरा मुलाकात, तुम्हें कहाँ से उधर गम गए तो ये एड्रेस पे तुम्हें इधर अपना पहुँचाने के वास्ते सहूलत है।
కొంచెం బ్యాగ్ పైకి ఎత్తండి. బ్యాగ్ పైకి.
ఇక్కడ వచ్చినటువంటి ఏదైతే ఈ కంపెనీ ఉందో అల్ అఫాసా అనే కంపెనీ బెంగళూరు వాళ్ళ కొలాబరేషను, దానికి ఇక్కడ మా మౌలానా గారు దాన్ని ఏజెన్సీ తీసుకోవడం జరిగింది. ఈ ఉమ్రా హజ్ అనేది ఏదైతే మనం నడుపుతున్నారు, ఆ విధంగా ఈ ఉమ్రా హజ్ వల్ల ఈ భాగంగా ఈ అనంతపురంలో సుమారుగా ఇప్పటికి 22 మంది సెలెక్ట్ చేయడం జరిగింది.
ఉమ్రా చేయడము తప్పు అనేది కాదు. ఉమ్రా చేయడం అనేది అది తక్కువ అనేది నేను చెప్తున్నాను. హజ్ అనేది ఒక విధి, ఒక మనం చేయవలసిన పని, దాన్ని విధిగా హజ్ చేయాలంటాం. ఉమ్రా అనేది అంత సౌలభ్యమైనది కాదు, కానీ అంత ఇది పుణ్య కార్యక్రమం దాంట్లోనే, కానీ దాంతో సుఖభాగానికే మాత్రం చెందుతుంది. కాబట్టి మనము ఒక విధం చెప్తాం, ఒక విషయం చెప్తాం. ఒక సెల్ మనం ఫుల్ ఛార్జ్ పెట్టాలి, ఎంత టైం పడుతుంది? ఆ విధంగా ఈ హజ్ చేసేట వాళ్ళు, ఈ ఉమ్రా చేసేట వాళ్ళకు అంత సౌలభ్యం కావాలంటే హజ్ is main important అంటాను. ఇప్పుడు మన వాళ్ళు ఏమంటున్నారు, ఉమ్రా తప్పు కాదు, చేయడం తప్పు కాదు. నేను తప్పు కాదు, అది ఉమ్రా పోవడం అనేది మామూలు జనరల్గా ఇప్పుడు ప్రతి కులంలోనూ కాశీకి పోయే వాళ్ళు ఉన్నారు, ఇంకో చోట పోయిన వాళ్ళు కాశీకి పోతే కాటికి పోయినట్లు ఈ విధంగా కొన్ని మామూలుగా ఉంటున్నాయి. హజ్జు పోయిన వాళ్ళు అంతే అనేటట్లు అనేది. ఇప్పుడు హజ్జుకు పోయినప్పుడు దాని యొక్క నియమాలు ఏదైతే ఉన్నాయో అవైతే ఖచ్చితంగా పాటించాలి. హజ్జు పోయిన వాళ్ళకి, అక్కడికి వెళ్ళే వాళ్ళకి వాళ్ళ తరఫున ఎలాంటి ఆస్తి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏది అనుబంధాలు అయితే ఉండకూడదు. నెక్స్ట్ మళ్ళీ ఈ ఉమ్రాలో ఆ కార్యక్రమం ఉందో లేదో నాకైతే తెలియదు, అది ఆఫీస్ గారు వాళ్ళే చెప్తారు. హజ్జు విషయంలో అయితే నాకు తెలిసినంత వరకు ఇది. హజ్జు ఒకవేళ చేయలేని పడితే ఒక 7 మందిని ఆడపిల్లల్ని పెళ్లి చేస్తే వాళ్ళు హజ్జు అయినట్టే లెక్క. ఇది నిర్మాటంగా నేను చెప్పగలుగుతున్నాను. అది వాళ్ళ వాళ్ళ విధికి నేను వదిలేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి, ఈ హజ్జు ఎవరైతే మనం చేయగలుగుతామో అన్ని బంధాలను తెంపించుకొని మనం హజ్జు పోవాలనేది మన వ్యవహారం. వాళ్ళపైన ఎలాంటి ఆస్తులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏమి ఉండకూడదు హజ్జు పోయే వాళ్ళకి. మళ్ళీ ఉమ్రా పోయే వాళ్ళకి అది ఉందో లేదో ఈ ఆఫీస్ అయితే చెప్తారు, అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు లేదో. నా వరకు నాకు తెలిసినంత వరకు నా అనుభవపూర్వకంగా చెప్పేదంత వరకు నేను చెప్పాను. బట్ తప్పు అని నేనైతే చెప్పడం లే. It is correct, okay. ఒక పిలిగ్రిమేజ్ సెంటర్ని చూసి రావడం అనడానికి అందరూ అర్హులే. కాబట్టి మనం హజ్జు పోయేటప్పుడు యాక్చువల్గా ఆ కాలంలోనే ఇందిరాగాంధీ హజ్జు పోవాలనుకున్నప్పుడు అప్పుడు ఏమన్నారు, నువ్వు కల్మా చదివి నువ్వు హజ్జుకి ఎంటర్ కా అన్నారు. ఎప్పుడు? ఇందిరాగాంధీ పీరియడ్లో. ఆ రోజు ఆమె కల్మా చదవలేదు, ఇంకో చదవలేదు కాబట్టి ఆమె నుంచి ఆమె రిటర్న్ పంపించడం జరిగింది. అదేవిధంగా హజ్జు నియమాలు అయితే చాలా కఠినంగా ఉంటాయి. అది హజ్జు, అది ఏదో ఫ్యాషన్గా పోయి రావడం కానీ ఇంకొక రావడం కానీ కాకోకుండా హృదయపూర్వకంగా భక్తిగా అక్కడ మనం పోయిన తర్వాత మన వ్యవహారం ఎట్లుండాలి, మనం ఏ విధంగా మలుచుకోవాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధమైనటువంటి దాంట్లో మనం ఉండాలి అనేది ఉండాలి. హజ్జు ఉమ్రాలో ఫస్ట్ బెంచ్లోనే సినిమా చూసే వాళ్ళు మన అనంతపురంలో చాలా మంది ఉన్నారు, నేను చూసాను. అటువంటి పద్ధతుల్లో పోకోకుండా హజ్జు నియమాలు ఏదైతే ఉన్నాయో, ఏ ఉమ్రాలు ఏ నియమాలు ఏదైనా ఉన్నాయో దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తారని నేను కోరుతూ, ఏమన్నా మీకు నేను మాట్లాడే మాటలు బాధ కలిగితే క్షమించాల్సిందిగా కోరుతున్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
अल्हम्दुलिल्लाह, अनंतपुर से अल कस्बा ट्रैवल की तरफ से 30 पर 1 जनवरी की सुबह में हमारा काफ़िला रवा होने वाला है, पहला काफ़िला है। अल्लाह ताला आपकी मेहनतों को, हमारे साथ जुड़ने को बेइंतहा कबूल फरमाए और इसी तरह बार बार जुड़ने के लिए, एक हिम्मत अफजाई के लिए प्रोग्राम हमने रखे हैं। और यहाँ पर प्रोग्राम जमा होने का मकसद यह है कि ये उम्रे का तरबियती कैंप, उम्रा जाने के बाद अब इतने पैसे हमें लोग खर्च करते हैं, तो वहाँ जाकर हम ना इसके अरकान नहीं मालूम, उम्रा करने का तरीक़ा नहीं मालूम, बोले तो पैसा भी बेकार, हमारी सेहत बेकार, वक्त बेकार, सब बेकार में चला जाए। इसलिए उसकी तरबियत यहाँ पर ही उसकी ट्रेनिंग दी गई। अब तक माशाअल्लाह सारे हाजी मुतमईन हैं, उम्रे के लिए जा रहे हैं। अल्लाह हमारे सफ़र को कबूल फरमाए। तो उम्रा करना और हज करना दोनों अल्लाह ताला की तरफ से उन लोगों पर फ़र्ज़ है जिनके पास माल हो, और कितना माल हो, हज को जाकर वापस आने तक की सहूलत के उतना माल अगर किसी पास, मुसलमान के पास है तो उसके ऊपर हज फ़र्ज़ है। अब हज आजकल के दौर में 4.5 लाख गवर्नमेंट के एतबार से, प्राइवेट के एतबार से 7 लाख 8 लाख चल रहा है। अब अगर इतने पैसे किसी के पास नहीं, अब जैसा कि गरीब लोग भी रहते हैं, अब 1 लाख रुपया जमा कर ले तो उनके पास बड़ी होगी वो कीमत। अब इनकी उम्मीद रहती चलो भाई फ़र्ज़ तो नहीं पूरा कर सके हमें, कम अज़ कम हम क्या करेंगे, उम्रे को तो जाकर आएंगे, काबतुल्लाह का तवाफ़ तो कर लगाएंगे। इन लोगों का उम्रा अल्लाह ताला कबूल फरमाए। अब जो लोग मालदार हैं बड़े, अब हमारे डॉक्टर साहब बोलने का मकसद भी यही था कि जो हज को जाकर आने को उतना माल रखती उसके बावजूद उम्रा करती, ये गलत है। हज फ़र्ज़ है और उम्रा क्या है, सुन्नत मुअक्कदा है। अब जो लोगों के पास हज करने की उतनी ताकत नहीं है वो लोग उम्रा कर रहे हैं, तो अल्लाह ताला उनके उम्रे को भी कबूल फरमाएंगे, बार बार जुड़ने को भी कबूल फरमाए। जो ज़्यादा मालदार है हज जाने के लिए, हमारे ट्रैवल्स की तरफ से अल्हम्दुलिल्लाह हज के लिए भी टिकट्स हैं, 20 टिकट्स, 20 सीटें हमना गवर्नमेंट की तरफ से मिली हुई हैं। 6.5 लाख रुपये अल्हम्दुलिल्लाह एक आदमी का चल रहा है फ़ी वक्त। तो उसमें हम भी साथ रहेंगे। हज के अरकान 30 पर 5 दिन का हज का प्रोग्राम होगा, उसमें भी अगर आप कोई जुड़ना चाहते हैं तो जुड़ सकते हैं। अब ये उम्रे का पैकेज 80-5 70-5 का जो हम बोले थे, बहरहाल हमारी बात पर ही हमें अल्हम्दुलिल्लाह इस पैकेज को तय किए हैं। 80 पार 70 पर 5,000 दोनों पैकेज वाले हमारे साथ जुड़कर उम्रे को आ रहे। अल्लाह आने को कबूल फरमाए। और जो जो यहाँ पर तोहफे दिए हैं ये हमारी तरफ से सारे हमारे साथ उम्रा आने वाले हाजियों के लिए तोहफ़ा है। अल्लाह हमारी इन खिदमत को कबूल फरमाए। हमारे साथ बार बार लोगों को आते रहने को भी अल्लाह कबूल फरमाए। भरोसा आपका है, खिदमत हमारी है, अल्लाह ताला हमारी खिदमत को कबूल फरमाए। आमीन।
ఆర్థికంగా వెనకబడినటువంటి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు కూడా హజ్జు ఉమ్రా చేస్తారని నా మనవి. ఇప్పుడు ఎవరైతే హజ్జు ఉమ్రా పోయినారో దుబారా దుబారా పోకుండా, అంటే మళ్ళీ మళ్ళీ పోకుండా వేరే వాళ్ళకి ఎటువంటి ఫైనాన్స్ విధానం లేనటువంటి వాళ్ళకి ఆ సౌకర్యం కల్పిస్తే వాళ్ళకి వాళ్ళు హజ్, ఉమ్రా హజ్ పోయినట్టంత పుణ్యం కార్యక్రమం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు 2 సార్లు మేము హజ్ పోయినాము, 3 సార్లు మేము ఉమ్రా చేసినాము, ఇది కరెక్ట్ కాదు. మీరు 2 సార్లు 3 సార్లు పోయేదానికి వేరే వాళ్ళు మీ తరఫున పంపించండి. దీన్ని అంత పుణ్య కార్యక్రమం అయితే వేరేది లేదు. దయచేసి డబ్బు కలిగిన వ్యక్తులు మీరు ఒకసారి హజ్జు ఉమ్రా చేస్తే ఎవరైతే బీద వాళ్ళు ఉంటారో వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళను ఉమ్రా హజ్జుకు పంపించే ఏర్పాటు చేయవలసిందిగా నా మనవి. కాబట్టి మనమే 2 సార్లు 3 సార్లు హజ్జు చేయాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి లేనటువంటి వాళ్ళకి వ్యక్తుల్ని మీరు పంపించగలిగితే, మీ పేరుతో వాళ్ళని పంపించగలిగితే ఆ పుణ్య కార్యక్రమం మీకు కూడా సౌలభ్యం అవుతుందని నా మనవి. Thank you.
हर चीज़ के मालिक हैं अल्लाह ताला। फिर समझ में आ गई बात। अब काबतुल्लाह के पास गए। काबतुल्लाह के पास जाने के बाद चार अरकान उम्रे के हैं, दो वाजिब हती और जो क्या है फ़र्ज़ है। तो पहला रुकन जो है, एहराम तो बांध दिए, एहराम बांधने के बाद काबतुल्लाह का तवाफ़ करना। काबतुल्लाह का तवाफ़ कहाँ से शुरू होता है? अभी जरा बैक। ये काला हो गया बिल्कुल, अब ज़रा ज़रा उसके वाइट है। जब ये पूरा पत्थर बिल्कुल सियाह काला हो जाएगा तब क़यामत आ जाएगी। एक भी क़यामत की निशानी में से एक निशानी ये भी है। तो बहरहाल अब हमारा उम्रा यहाँ से हमें शुरू करना है। अब जैसे ही पीछे इसमें क्या होती है, लाइट, ग्रीन लाइट रहती है। उस ग्रीन लाइट, अब समझो वो कोने में ग्रीन लाइट है और यहाँ पे हमारा हजर अस्वद है। ये दोनों के बराबर हमें बीच में रहना है और अपने हाथ को इस तरह उठाना है और अल्लाह तबारक व तआला से दुआ करना है, ऐ अल्लाह, जो उम्रा मैं कर रहा हूँ इसको मेरे लिए आसान फरमा और इसको कबूल फरमा। ये उर्दू में है, अरबी में मैं आपको इंशाअल्लाह जी तवाफ़ शुरू हो रहा है। तो उस वक्त में क्या हो जाएगी, हमारा उम्रा यहाँ से शुरू हो जाएगा, पहला तवाफ़ यहाँ से शुरू होगा हमारा। तो इस्तिलाम करें। अब यहाँ पे इस्तिलाम क्या है, जाके हमें हजर अस्वद को छू के बोसा देना है, लेकिन भीड़ ज़्यादा होती, आपको तकलीफ उठाने की ज़रूरत नहीं, इसलिए शरीयत क्या बोलती, दूर से ही इस तरह हाथ उठाए, बिस्मिल्लाह या अल्लाहु अकबर बोले और अपने हाथ को बोसा दे दिए, तो ये भी क्या हो जाएगा, हजर अस्वद के दरमियान के जो हिस्सा रहता इसमें हमना एक दुआ पढ़ना है, रब्बना आतिना फिद दुनिया हसना व फिल आखिरति हसना। तो के सामने हमें अब काबतुल्लाह हदीस पाक में आता है, अर्श के सीधा नीचे ये काबतुल्लाह है। अर्श यानी अल्लाह की कुर्सी। अल्लाह ने कुरान में फरमाया, वसिया कुर्सियुहुस समावाति वल अर्ज़।
వద్దులే.
है तो क्या पकड़ते नहीं, वो भूल जाए तो अंदर फ्लाइट में डाले हैं तो वो पकड़ लिए थे। उसके वास्ते वो लगेज में एक पावर बैंक डालने से बेहतर होता है।
हैंड बैग में डाल लेगा। पहले तो खोल को बता सकते हैं क्या उसे? लगेज बैग में जो ढकल ले जाना।
बैग क्या इस्तेमाल करना, क्या नहीं करने का, बैग कैपेसिटी क्या है करने का उन्हें बोलते हैं। उसमें जो डेंजरस आइटम्स है उसमें नहीं रखना, जो सेल होंगे, जो पावर ये होंगे, ये सभी नहीं रखना। कैसा होता है वो ऑटोमेटिक क्या होता है, नजर को आंच पैदा होता है।